చన్గోముల్ పరిధిలో రైతులకు సంబంధించిన భూములను ఓ వ్యక్తి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకుని తమ పొలంలోకి తనను రానివ్వడం లేదు అని రైతులు పేర్కొన్నారు. శనివారం జిల్లా ఎస్పీ నారాయణరెడ్డిని కలిసి ఫిర్యాదు చేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ బుమ్మర్ అనే వ్యక్తి అధికారుల చేతిలో తడిపి మా భూములను కాజేశాడు అని అతడిపై చర్యలు తీసుకుని మా భూముల్లోకి మమ్మల్ని పంపించాలి అని కోరారు.
నాది చన్గోముల్ సార్ గ్రామం, పూడూరు మండలం. మా నాయన పేరు పెద్ద వెంకయ్య, నా పేరు బందయ్య. నాది ప మూడు వందల పదమూడు సర్వే నెంబర్లకు పోనిస్తలేరు. పడా ఉన్నది భూమి, భూమిలో చేనులో కొనిస్తలేరు. సామాన్ టాటర్ సామాన్ అడ్డం పెట్టిండ్రు. మళ్ళీ మొన్న పోతే అని అంటున్నాడు సార్.
ఫోన్ ఫోన్ చెప్పు. ఎవరు చెప్తుండ్రు అట్లా?
ఎవరు ఆ గడ్డకో ఆ గడ్డకో అంటే నా పెద్ద తాతల ఆస్తి అది, నాది కాదు, నా తండ్రిది కాదు, నా తాతల ఆస్తి అది, ముని తాతల ఆస్తి.
నీ ఫోన్ ఎవరు ఉంచుకున్నారు?
నా ఫోను ఆ కానిస్టేబుల్ ఎస్ఐ గుంజుకొని మూడు రోజులు సారు మా సార్ ఫోన్ చేస్తే ఫోన్ ఇచ్చిండు, అంతవరకు దాకా ఫోన్ ఇవ్వలే. వీడియో తీస్తున్నామని అంటున్నాడు. వీడియో కూడా మీరు చెక్ చేయొచ్చు వచ్చి కూడా మీ మీడియా వాళ్ళు కూడా ఆ ఫోన్లో
అసలు ప్రాణహాని ఉన్నది.
నాకు బాగా అది ఉన్నది. జర మీ అందరూ దావల్ల మాకు సహకారం చేస్తే పుణ్యం అవుతుండే సార్ మీకు అందరికీ. అజ్గరు ఉమ్మర్ ఖాన్, అజ్గర్ ఖాన్, యయ్యా ఖాన్, ఇమ్రాన్ ఖాన్, యయ్యా మళ్ళా యయ్యా ముగ్గురు కొడు నలుగురు కొడుకులు, యయ్యా, అజ్గర్, అజ్గర్, ఉమ్మరు.
అరే ఖాన్ పూర్తి పూర్తి పేరు చెప్పు. రిజ్వాన్ ఖాన్ చనగముల్లో
చన్గముల్ గ్రామం నుంచి పామస్లకు ఎనిమిది ఏడు గంటల ఐదు గంటల రాత్రికి వస్తాడు అమీన్ సాబ్.
పోలీస్
మా చేనుకు ఏడు గంటలకు పంచనామాకు వస్తాడు సార్. మేము మళ్ళీ మా అలా మేము కలెక్టర్ ఆఫీసులోనే ఉన్నాం. మాకు ఫోన్ చేస్తేనే మేము మళ్ళీ అప్పుడు ఎరుకైంది. మమ్మల్ని అమ్మమ్మని ఒత్తిడి చేస్తున్నాడు చాలా.
ఓకే, నా పేరు బందయ్య, మా నాయన పేరు చాకలి జంగయ్య. మూడు వందల పదహారు సర్వే నెంబర్, ఒక ఎకరా ఇరవై మూడు గుంటలు. ఏయా ఖాన్ తెలియకుండా మా నాయన అగ్రహారం అగ్రహారం చేయకుండా రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు దౌర్జన్యంగా. మా తాతల ఆస్తి. ఏమనంటే కొట్టనీకి వస్తున్నారు. ఆడవాళ్ళు పోతే డ్రాయల మీద ఒట్టిగా తిరుగుతున్నారు. ముగ్గురు ఉమ్మర్ ఖాన్, యయ్యా ఖాన్, రిజ్వాన్ ఖాన్, ఇమ్రాన్ ఖాన్, అస్గర్ ఖాన్ ఇంత టైట్ చేసి ఒత్తిడి చేసి కొట్టడానికి చంపడానికి వస్తున్నారు.
ఫిర్యాదు ఇచ్చినాం కదా ఎక్కడ?
ఫిర్యాదు ఇస్తూ అమ్మ అమ్మమని తర్వాత దౌర్జన్యం చేస్తున్నారు కొట్టనీకే.
ఈ ఫిర్యాదు ఇచ్చినాం కదా ఎక్కడెక్కడ ఇచ్చినాం అవి చెప్పు.
ఫిర్యాదు
ప్రజావాణిలో పోయి
ప్రజావాణిలా కలెక్టర్ ఆఫీస్కు, ఇంకా ఎస్పీ ఆఫీస్కు.
ఎస్పీ ప్రాణరక్ష హాని ఉన్నది.
ఇంత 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 ఇంతటితో ఇంత నా ప్రాణానికి ప్రాణహాని ఉన్నది.
నా పేరు ఎండి రహీం ఖాన్, తంగళపల్లి విలేజ్, చేవెళ్ల మండల్, రంగారెడ్డి డిస్టిక్. నాకు తంగళపల్లి లోపల ఇరవై రెండు ఎకరాల ముప్పై మూడు గుంటల భూమిని చీటింగ్ చేసి దొంగ సంతకాలు పెట్టి కబ్జా పెట్టిండు ఉమర్ ఖాన్, ఇబ్రాహీం ఖాన్, పాషా ఖాన్, తర్వాత అస్గర్ ఖాన్, యయ్యా ఖాన్, వీళ్ళ కుమారులు అందరూ కలిసి. ఈ కొడుకులు దాదాపు రంగారెడ్డి జిల్లాలో రెండు వందల ఎకరాలు కబ్జాలు పెట్టిర్రు. పక్కిరోళ్ళ భూములు కానీ, సాకలోళ్ళు కానీ, మంగళోళ్ళు కానీ అందరినీ ధరలో డిలీట్ చేయించి మళ్ళా పైర్వీ చేసుకుంటూ ఏ ఎమ్మెల్యే గెలిస్తే ఆ ఎమ్మెల్యే ఇంట్లో ఉండి రిజిస్ట్రేషన్ చేపిస్తున్నారు. వీళ్ళతో ప్రాణహాని ఉంది. చేవెళ్ల మండల్ లోపల one sixty eight case F I R number కూడా బుక్ అయింది. కోర్టు ద్వారా కేసు చేయించినాను. రెండు ఇరవై అది ఇరవై ఇరవై నాలుగు లోపల కేసు కూడా అయింది. పోలీసు వాళ్ళు మొత్తం విచారణ జరుపుతూ ఉన్నారు. ప్రజావాణిలో దరఖాస్తు ఇచ్చాను నేను, ఎస్పీకి ఇచ్చాను, కలర్కి కలెక్టర్కి ఇచ్చాను. నా పొలం గురించి డైలీ పోలీసు వాళ్ళు తిరుగుతారు. కాబట్టి కొడుకులు చాలా దౌర్జన్యం, ఎక్కడ ల్యాండ్ గ్రాబర్స్, వీళ్ళని అందరి అరెస్ట్ చేయాలి, ఎవరి ఆస్తులు వాళ్ళకి ఇప్పియాలి. ఈ ల్యాండ్ గురించి మా పెద్దమ్మది కూడా గొంతు కోసి ఇంట్లో ఉన్న డాక్యుమెంట్లన్నీ ఎత్తుకుపోయారు వీళ్ళు. ఇటువా సార్ పుత్లిబి అని ఆమె ఇంట్లో గొంతు కోసి డాక్యుమెంట్లన్నీ ఎత్తుకుపోయారు. ఆ పొలం అంతా నేను కొన్నా. కావున వీళ్ళపై కఠిన చర్య తీసుకోవాలి. ఇప్పుడు రంగారెడ్డి జిల్లా కలెక్టర్కు, ఎస్పీకి, ప్రజావాణిల సిఎస్ మేడం అందరికీ ఇచ్చినాం. కాబట్టి ఈ దౌర్జన్యాన్ని ఖండించాలి, ఎవరు ఆస్తులు వాళ్ళకు ఇప్పించాలని కోరుతున్నాను.
సార్ నమస్తే సార్, మాది చెనగమూలి విలేజ్, పుడూర్ మండల్, వికారాబాద్ డిస్టిక్ సార్. మాది ఒక చెనగమూలి విలేజ్లో ఐదున్నర సర్వే నెంబర్ టూ ఫిఫ్టీ త్రీలో ఐదున్నర ఐదు ఎకరాలు ఇరవై రెండు గుంటాల భూమి ఉన్నది సార్. ఉమర్ ఖాన్ అనే ఒక ల్యాండ్ గ్రాపర్ అది మాకు అమ్ముమని చాలా బెదిరిస్తున్నాడు, చాలా దౌర్జన్యం చేస్తున్నాడు సార్. అది ఆ భూమి మా మేనకోడల పేరు మీద, మా బంధువు మహేష్ కుమార్ పేరు మీద ఉంది సార్. ఉమర్ ఖాన్ దానికి సంబంధించిన కొన్ని పేపర్లు కూడా డా డూప్లికేట్ పేపర్ తయారు చేయడం వల్ల దాని మీద ఎఫ్ఐఆర్ కూడా అయింది సార్. మేము ఉన్నతాధికారులకు కలిసి ఆయన మీద ఎఫ్ఐఆర్ ఒక బుక్ చేపిస్తే ఇక్కడనేమో ఆ ఎఫ్ఐఆర్ క్లోజ్ చేయడానికి క్లోజ్ చేసేస్తున్నారు సార్ ఇక్కడ లోకల్ పోలీసు వాళ్ళు. కానీ ప్రజాదర ప్రజావాణిలో నాలుగోసారి కంప్లైంట్ చేయడం వల్ల కలెక్టర్ గారు చాలా స్పందించారు సార్. దాని మీద దర్యాప్తు జరిపించేసి మాకు న్యాయం చేస్తా అని చెప్పినారు ప్రణీత్ జైన్ సార్. మళ్ళీ ఇంకోటి ఇవాళ నిన్న ఎస్ ఇవాళ నిన్న కూడా మళ్ళీ నాలుగోసారి కంప్లైంట్ చేయడం వల్ల చిన్నారెడ్డి అని minister sir, ex minister sir Prajavani incharge ఉన్నారు. ఎస్పీ గారితో మాట్లాడి ఎస్పీ గారికి చెప్పిండ్రు వీళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్తే ఎస్పీ గారు కూడా మంచిగా స్పందించి ఆయన మీద ఎఫ్ఐఆర్ మీద దర్యాప్తు చేయాలని చెప్పిండ్రు. కానీ డిఎస్పీ గారు, డిఎస్పీ రవీందర్ రెడ్డి గారు, లే సారీ సార్,
మసూదన్.
కరుణాసాగర్ రెడ్డి గారు, డిఎస్పీ పరిగి కరుణాసాగర్ గారు ఉన్నతాధికారులకు అన్ని అబద్ధం చెప్తున్నారు సార్. ఆయన ఎట్లా ఎట్లా ఏ ఏ విషయంలో ఎవరెవరిది దొంగతనం చేసిండో, ఎవరెవరికి ఎట్లా ఇబ్బంది పెట్టిండ్రో, ఎట్లా ఎట్లా ఫోర్జరీ డాక్యుమెంట్ తయారు చేసిండో అన్ని ఆధారాలతో మా సా ఆధారాలతో సహా మా దగ్గర ఉన్నాయి సార్. డిఎస్పీ పరిగి అన్ని అబద్ధం చెప్తున్నాడు సార్. మొన్న చెనగమూలి ఎస్ఐ కూడా ఫోన్ చేసి, ఎస్ఐ సార్ కూడా ఫోన్ చేసి ఫోన్లో ఎంక్వైరీ చేసినారు. మేము అదే ఫోన్ నెంబర్ మీద వాట్సాప్ మీద అన్ని ఆయన అడిగిన ప్రతి దానికి సమాధానం మన వాట్సాప్ ద్వారా అన్ని డాక్యుమెంట్స్ పంపడం జరిగింది సార్. ఉమర్ ఖాన్ మీద, ఆయన గ్యాంగ్ మీద, ఆయన అన్నదమ్ముల మీద తగిన చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయగలరని మేము కోరుతున్నాం సార్. ఆయన చాలా చాలామందికి ఇట్లనే ఇబ్బంది పెడుతున్నారు సార్. రెండు వందల ఎకరాల మీద కూడా ఇట్లా చేసిండు. ఆయన మీద చాలా ఎఫ్ఐఆర్లు ఉన్నాయి సార్, సీరియస్ కేసులు ఉన్నాయి. ఆయన అన్ని ఫోర్జరీ డాక్యుమెంట్ తయారు చేస్తారు, ఫోర్జరీ స్టాంప్ పేపర్లు తయారు చేస్తారు. ఈయన మీద అసలు దర్యాప్తు జరపాలి సార్. కింది స్థాయి అధికారులు పై ఉన్నత అధికారులకేమో అన్ని అబద్ధం తప్పుడు సమాచారం ఇస్తున్నారు సార్. దయచేసి మీ ద్వారా మేము కోరుతున్నాం, ఈయన మీద తగిన చర్య తీసుకోవాలని, అందరికీ న్యాయం చేయాలని కోరుతున్నాం సార్.